నమస్తే. ఎన్నో విషయాల గురించి మనకి ఎంతో అవగాహన కల్పిస్తూ నిత్యం మనం ఏ విధంగా ఉండాలి, మన పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, ఆ పెంపకంలో రావాల్సిన మార్పులు ఏమిటి, అదేవిధంగా స్టూడెంట్స్ ఏ విధంగా ఉండాలి, స్టూడెంట్స్ కల్చర్ ఏ విధంగా ఉండాలి, వాళ్ళ ఫ్రెండ్షిప్ ఏ విధంగా ఉండాలి, ఇలాంటి విషయాల గురించి చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం. ప్రతి వీడియోని వాచ్ చేయండి. ఇక ఈరోజు శ్రవణ్ కుమార్ గారితో నేనున్నాను. మీ అందరికీ సుపరిచితులే, ఆల్రెడీ చాలా వీడియోస్ చేస్తున్నాం కాబట్టి. పిహెచ్డి చేశారు సంస్కృతంలో. అలాగే ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ప్రతి పేరెంట్ ఖచ్చితంగా వినండి. ఎందుకంటే మనలో ఉన్న మార్పులే, నాతో సహా మనం చేసే చిన్న చిన్న తప్పులే వాళ్ళ జీవితాల్ని అంధకారంలో పడేస్తున్నాయి. ఆ తప్పులు ఏమిటి, మనం ఏమి నేర్చుకోవాలి, ఏం తప్పులు చేయకూడదు, అట్ the same time పిల్లలు ఏ విధంగా ఉండాలి, పేరెంట్స్ విషయాల్ని ఏ రకంగా తీసుకోవాలి, వాళ్ళు చెప్పే మాటల్ని ఏ రకంగా తీసుకోవాలి, అధ్యాపకుల పాత్ర ఏ విధంగా ఉండాలి, ఈ విషయాలన్నీ ఈరోజు శ్రవణ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, డ్రెస్సింగ్ దగ్గర నుంచి మొదలు పెడితే పేరెంట్స్ ఎందుకు ఇన్ని మిస్టేక్స్ చేస్తున్నారు అని యాజ్ ఎ పేరెంట్గా నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇంతకుముందు పాస్ట్లో నేను కూడా కాలేజ్ స్కూల్ లైఫ్ని చూసిన దాన్నే కాబట్టి, కోయెడ్లో చదివిన దాన్నే కాబట్టి, ఎందుకు మైండ్ సెట్ మారిపోయింది పిల్లల్లో? కోయెడ్ అనగానే ఏదో తప్పులు జరిగిపోతాయని పేరెంట్స్ భయపడిపోయే స్థాయికి వచ్చారు. పిల్లల్లో కూడా మార్పులు వచ్చేసాయి చాలా వరకు. ఒక టెన్త్ క్లాస్కే రకరకాలుగా మాట్లాడేస్తూ ఉన్నారు, పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. అందుకనే చాలా వరకు మనం చూడని వినని మాటలు టెన్త్ ఇంటర్లోనే వినాల్సి వస్తుంది. ఇంతకుముందు టెన్త్ ఇంటర్ అంటే చిన్నపిల్లలుగా ట్రీట్ చేసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు చిన్నపిల్లలు కాదు. ఎందుకు అంత ఆ స్థాయి ఎందుకు వస్తుంది? పేరెంట్స్ అసలు ఏం నేర్చుకోవాలంటున్నారు, వాళ్ళు చేసే తప్పులు ఏమిటి, క్లియర్గా చెప్పండి.
ఇది ప్రస్తుతం ఉన్నటువంటి అందరి తల్లిదండ్రులకు ఉండేటువంటి సమస్య. మొదట పేరెంట్స్కి నేను చెప్పేది ఒకటి, ప్రతి పేరెంటు వాళ్ళ పిల్లలే వాళ్ళ నిజమైన ఆస్తులు అనేది గమనించాలండి. ఇవాళ ఎన్ని ప్లాట్లు కొన్నా, ఎన్ని ఫ్లాట్స్ కొన్నా, ఎన్ని ఎంత బంగారం ఉన్నా, ఎంత బ్యాంక్ బ్యాలెన్స్లు ఉన్నా అవి వాళ్ళకు తృప్తినివ్వవు. పిల్లలు చాలా ఉన్నత స్థితిలో ఉన్నారు, సమాజంలో చాలా గొప్ప స్థాయిలో ఉన్నారు అనేటువంటి ఒక భావన తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళుగా చేస్తుంది. యాభై దాటిన తర్వాత నువ్వేం చేస్తున్నావు అని అడగరు, నీ పిల్లలు ఏం చేస్తున్నారు అని అడుగుతారు.
అవును.
అందుకోసం ప్రతి పేరెంట్ కూడా దీన్ని గమనించి నిజమైన ఆస్తులు తమ తమ పిల్లలే. మిగతా ఆస్తులు ఉంటాయో ఉండవో, ఒకవేళ మీరు సంపాదించి ఇచ్చినా వాడు ఉంచుతాడో ఉంచడో తెలియదు. కానీ పిల్లలకి మనం ఇవ్వాల్సింది ముఖ్యంగా సంస్కారము, విలువలు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మంచి కానీ చెడు కానీ పిల్లవాడు మొదట ఇంటి నుంచే నేర్చుకుంటాడు.
తల్లిదండ్రుల ప్రవర్తన పిల్లలపైన జీవితాంతం ఉంటుంది. మనం అనుకుంటాం స్కూల్కు మంచి స్కూల్కి పంపించాను, నేను లక్షల రూపాయలు కడుతున్నాను, వాళ్ళకి చాలా మంచి తిండి పెడుతున్నాను, మంచి బట్టలు ఇస్తున్నాను, నేను చాలా గొప్ప తల్లిదండ్రులని అనుకుంటారు చాలామంది. ఏది అవసరమో అది ఇవ్వాలి, కానీ నీకెంతుందో ఇవ్వడం కాదు. ఇక్కడ చిన్న అంటే ఉదాహరణ, ఎలా పిల్లలు పాడవుతారు అంటే, ఒక చిన్న ఫోన్ కాల్ వస్తుంది ఇంట్లో, తండ్రి ఉంటాడు అక్కడే, నాన్న నీకే ఫోన్ అంటాడు, లేనని చెప్పు అని చెప్తాడు. పిల్లవాడికి నేను లేనని చెప్పు, నాన్న లేడండి అని చెప్తాడు, బాగుంది. కానీ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత కాలేజీకి వెళ్ళకుండా కాలేజీకి వెళ్ళాను అని చెప్తాడు. ఇందులో పిల్లవాడు తప్పే ఉంది.
రైట్.
ఇంట్లో పిల్లవాడికి ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు నాన్న అక్కడే ఉండి లేడని చెప్పి అబద్ధం నేర్పించింది ఎవరు? తండ్రి. ఇప్పుడు కాలేజీకి వెళ్లకుండా కాలేజీకి వెళ్ళానని చెప్తున్నాడు, పిల్లవాడిని ఎందుకు తప్పు పట్టాలి? అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక ఐఏఎస్ ఆఫీసరు సర్కస్కి వెళ్ళాడండి. ఆ సర్కస్ కంపెనీలో ఆ టికెట్ ఏదో పన్నెండు సంవత్సరాల పైబడ్డ వాళ్ళకి ఫుల్ టికెట్, పన్నెండు సంవత్సరాల లోపల అవుతే హాఫ్ టికెట్ అని అక్కడ బోర్డు రాసింది. ఈ కలెక్టర్ గారు వెళ్ళి నాకు ఒక రెండు టికెట్లు, ఒకటి రెండు ఫుల్ టికెట్స్ అని అడిగాడు. ఆ టికెట్ ఇష్యూయింగ్ పర్సను ఏదో కలెక్టర్ గారు కదా తెలుసు కాబట్టి అతనికి ఏదో మెహర్బానీ కోసం, ఎందుకు సార్ మీ వాడికి హాఫ్ టికెట్ తీసుకోండి అని అంటే, కాదు బాబు అతనికి పద్నాలుగు సంవత్సరాలు, నువ్వు పన్నెండు సంవత్సరాలకి, ఆ ఎవరికి తెలుస్తుంది సార్ అని అంటే, మా పిల్లవాడికి తెలుసు అని.
నైస్.
అంటే పిల్లవాడికి తెలుసు. ఇప్పుడు మనం కనుక ఏ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తగ్గుతుంది కనుక నిజంగా తండ్రి హాఫ్ టికెట్ తీసుకొని ఉంటే, మా నాన్న అబద్ధం చెప్పి నా కోసం టికెట్ తీసుకున్నాడని పిల్లవాడికి తెలుస్తుందా తెలియదా? నిన్ననే పద్నాలుగో బర్త్డే చేశారు, ఏదో కేక్ కట్ చేశారు, ఇక్కడ వెళ్ళేసి పన్నెండు సంవత్సరాల లోపల ఉన్నాయని చెప్పితే తండ్రి మీద ఎలాంటి గౌరవం ఉంటుంది? ఇప్పుడు కొంతమంది తల్లులు తండ్రులు కూడా బస్సులో చూస్తుంటే పిల్లవాడికి ఏడేళ్ళు ఉంటాయి, హాఫ్ టికెట్ కోసం ఏం చేస్తారు? నువ్వు మాట్లాడకు, నువ్వు నోట్లో వేలేసుకో, నువ్వు సీట్ కింద కూర్చో, నువ్వు ఎక్కువ మాట్లాడకు. ఈ పిల్లవాడు అంటే అలా ఉన్నాడు కానీ పెరిగాడు కానీ అతనికి మూడు సంవత్సరాలే అని చెప్తారు. ఎంత మిగులుతుంది? ఓ ఇరవై రూపాయలు మిగులుతుందేమో. కానీ పిల్లవాడికి తెలుసు కదా మా అమ్మ అబద్ధం చెప్పింది అని. అందుకోసం విలువలు అనేవి మాటలు చెప్పడం కాదండి, మనం ఆచరించి చూ చూపించాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ విషయంలో వాళ్ళు ఎట్టి తప్పులు కూడా చేయకూడదు. వాళ్ళ పరిస్థితులు కూడా ఎలాంటి పరిస్థితుల్లో చదివిస్తున్నామో కూడా వాళ్ళకి చెప్పాలి. కొంతమంది మనం కష్టపడుతున్నాం వాళ్ళకి ఎందుకు చెప్పాలి అని సుఖపెడదాం అనుకుంటారు, అది తప్పండి. ఇంకోటి, తల్లిదండ్రులు ఇద్దరూ ఒకటిగా ఉండాలి. ఒకసారి ఎప్పుడైనా మనం కూడా తప్పు చేయొచ్చు, తెలియకుండా పిల్లవాడిని దండించవచ్చు తల్లి. అప్పుడు తండ్రి వచ్చి తల్లిని తిట్టకూడదు.
తర్వాత చెప్పాలి, నువ్వు కొంచెం ఆలోచించి చేయాలి అని వీళ్ళిద్దరు రూమ్లో ఉన్నప్పుడు మాట్లాడుకోవాలి తప్ప పిల్లల ముందు మాట్లాడితే, ఇప్పుడు తండ్రి కొట్టాడు, తల్లి అడ్డం పోయి నువ్వు ఎందుకు కొడుతున్నావు అన్నారు అనుకోండి, ఓహో వీళ్ళిద్దరు రెండు పార్టీలని వాడికి అర్థమవుతుంది. ఇప్పుడు తల్లి ఉప్మా చేస్తుంది, నాకు ఉప్మా వద్దమ్మా నేను తినేదన్ను అని అంటాడు. తండ్రి రెండు వందల రూపాయలు తీసి పిజ్జా తిని బయట అన్నాడు అనుకోండి, ఓహో అయితే నేను ఇక్కడ తల్లి అవసరం పడ్డప్పుడు తండ్రి సైడు, అవసరం లేనప్పుడు తల్లి సైడు, వాడు పార్టీలు మారుతాడు.
ఓకే.
ఒకవేళ మీరు కనుక కొట్టుకోవాలనిపిస్తే రూమ్లో తలుపులు పెట్టి కొట్టుకోండి, కానీ పిల్లల ముందు మాత్రం మా అమ్మా నాన్న ఒకటే అనేటువంటి ఒక ప్రొజెక్షన్ ఇవ్వకపోతే నష్టపోయేది మీరే. అందుకోసం చాలా చోట్లలో చూస్తుంటాం, పిల్లవాడు టెన్త్ అయిపోగానే మొబైల్ కొనియమనో బైక్ కొనియమనో అడిగితే ఏదో తండ్రి వద్దంటే తల్లి అడ్డం రావడమో, తల్లి వద్దంటే తండ్రి ఇలా రావడమో చూస్తుంటాం. ఇది జరగొద్దండి. ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ విషయంలో చాలా గుర్తెరిగి ఉండాలి. ఇంకొకటి, మాటే మంత్రం అని మనం పిల్లలతోటి ఏ స్థాయిలో ఎలా మాట్లాడాలో కూడా తల్లిదండ్రులు తెలుసుకోవాలి. ఒకప్పుడు వాళ్ళకి కష్టము సుఖము తాతయ్యలు, అమ్మమ్మలు, బాబాయిలు, అత్తయ్యలు ఇలా చాలా కంబైన్డ్ ఫ్యామిలీస్లో ప్రతి ఒక్కళ్ళు మంచి చెప్పేవాళ్ళు. వాళ్ళకి షేరింగ్ అలవాటు అయ్యేది. ఇప్పుడు కింద పడుకోవాలి, నలుగురు వచ్చినప్పుడు అందరూ మంచాల పైన పడుకోలేరు, నలుగురు కింద పడు చక్కగా పడుకునేవాళ్ళు ఆనందంగా.
అవును.
ఇప్పుడు వాళ్ళ సెల్ఫిష్నెస్ పెరిగింది. ఇది నా రూమ్ కదా, కొత్త వాళ్ళు వస్తే ఎలా అంటే వాడు రూమ్ బెడ్ సాక్రిఫైస్ చేయడానికి ఇష్టపడే పడనంత స్వార్థం పెరిగింది పిల్లలలో. దీనికి కారణం మన పెంపకంలోనే ఉంటుంది. అందుకోసం పిల్లలకి ఇప్పుడు ఏమైందంటే చాలా తక్కువ, అంటే తండ్రి తల్లి కొడుకు కూతురు ఆర్ ఇంతే, ఆర్ మేమిద్దరం మాకిద్దరు స్లోగన్ కూడా పోయింది, మేమిద్దరం మాకొకళ్ళు వచ్చేసింది ఇప్పుడు ప్రపంచంలో. మేమిద్దరం మాకెవరూ లేరని కూడా చూస్తున్నాం ఇప్పట్లో. ఇంకా కొన్ని కొన్ని సహజీవనాలు ఇలాంటి అలవాట్లన్నీ మనం దురదృష్టవశాత్తు చూస్తున్నాం. కానీ ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే, రాజవత్ పంచవర్షాని దశవర్షాని దాసవత్ ప్రాప్తేతు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్ అని. అంటే ఇది ఒక సైకాలజీ అండి, ఇది ఒక సంస్కృతంలో చెప్పారని కాదు. ఐదు సంవత్సరాలు పిల్లవాడిని ఒక రాజుగా చూడాలి అని. అంటే రాజు ఏం చేసినా ఎవరు ఎదురు చెప్పరు, రాజు ఏం చేసినా అది బాస్ is always right అని.
అవును.
ఇప్పుడు రాజు ఏం చేసినా ఒప్పుకుంటాం. అట్లే పిల్లవాడు తండ్రిని ఓ సుబ్బారావు ఏ సుబ్బారావు అని పిలిచాడు అనుకోండి, కొట్టం. అబ్బాయి ఎలా పిలిచాడు చూడు, మళ్ళీ పిలవండి అని ఎవరన్నా బంధువులు వచ్చినప్పుడు మీ నాన్న ఏమంటావురా అంటే మళ్ళీ అనిపించుకుంటాం.
ముద్దుగుంటుంది. అవును.
కానీ దశవర్షాని దాసవత్, ఆరో ఆరో సంవత్సరం నుంచి పదిహేను సంవత్సరాల వరకు దాసవత్ అంటే ఒక సేవకుడిని, అంటే ఒక పని మనిషిని మనం కనికరం కొంత డబ్బులు పే చేస్తాం కాబట్టి వాడు పని చేయాలి అంటాం. పని చేయను అంటే ఒప్పుకోం. అంటే దాస అంటే ఎలాంటి కనికరము లేకుండా అతన్ని, అందుకంటే డిసిప్లైన్ నేర్పించాల్సినటువంటి ఏజ్ అది. ఇప్పుడు ఒకటో తరగతిలో స్కూల్కి వెళ్ళను ఎల్కేజీలో అంటే పర్లేదు బేటా నీకు చాక్లెట్ ఇస్తాను ఏదో చెప్తాం. ఏడో తరగతిలో నేను స్కూల్కి వెళ్ళను అంటే నీకు తిండి పెట్టను అంటాం. హోంవర్క్ చేయకపోతే నేను బయటికి వెళ్ళగొడతాను అంటాం.
అవును.
కానీ నీకు చాక్లెట్ ఇస్తాం మనం.
కానీ పదహారు సంవత్సరాల తర్వాత పిల్లల్ని స్నేహితుల్లాగా చూడాలి అని. ప్రాప్తేతు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్. అప్పుడు కూడా మనం కమాండ్ చేస్తాం ఇదివరకు చేసినట్టుగా అంటే ఎదురు తిరుగుతాడు. ఎందుకంటే అడల్సెంట్ గ్రూప్లో హార్మోనల్ చేంజెస్, ఆ బ్యాలెన్స్ మనం చూసుకోవాలి. ఇప్పుడు నువ్వు టీవీ చూడొద్దు, ఎందుకు చూడొద్దు, అక్కయ్య చూస్తుంది కదా. కానీ నాన్న ఇప్పుడు టీవీ చూస్తున్నావు కదా, ఎంతసేపు చూస్తావు, ఎప్పుడు చదువుకుంటావు అంటే మమ్మీ నేను హాఫ్ అన్ అవర్ చూసేసి నేను సెవెన్ థర్టీ నుంచి చదువుకుంటా అనే ఆన్సర్ వస్తుంది. మన క్వశ్చన్ ద్వారానే ఆన్సర్ వస్తుంది. కమాండ్ని డిక్టేట్ని ఒప్పుకునేటువంటి ఏజ్ కాదు. ఏడు సంవత్సరాలప్పుడు ఇంటి నుంచి బయటికి వెళ్ళిపో అంటే తప్పైందమ్మా నేను ఇంకోసారి చేయను అంటాడు. పదహారు పదిహేడు ఏళ్ళు వచ్చాక ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోమంటే నేను కూడా అందుకే చూస్తున్నాను అంటాడు. నాకు కూడా ఉండబుద్ధి అవ్వట్లేదు మీ దగ్గర అని. అందుకోసం మనం పిల్లలతోటి మాట్లాడే పద్ధతి కూడా వాళ్ళ ఏజ్ని బట్టి మనం తల్లిదండ్రులు ఈ ట్రైనింగ్ ఇప్పటి పిల్లల పేరెంట్స్కి అవసరం. ఒకప్పుడు దీని అవసరం లేకుండా ఉండేది, కానీ ఇప్పుడు తక్కువ మంది పిల్లలు ఉండడంతో ప్లస్ బంధువులు ఎవరు తెలియనటువంటి పరిస్థితుల్లోటి ఈ ర్యాంకులు ఈ గొడవల్లో ఎవరు ఎవరికో కూడా తెలియకుండా వాళ్ళ కజిన్స్ పిల్లలు కూడా వాళ్ళకి ఎవరికో తెలియదు ఇప్పుడు పిల్లలకి. అందుకోసం ఇవాళ మనం పిల్లలకి అది ఉండాలి. ఇంకొకటి మీరు డ్రెస్ అని అన్నారండి, అది మనం ప్రపంచంలో ఎవరికైనా గుర్తించాల్సింది వాళ్ళ యొక్క డ్రెస్ తోటే వాళ్ళ గౌరవము వాళ్ళ ఉనికి కూడా ఆధారపడి ఉంటుంది. వస్త్రేన వపుషా వాచా విద్యయా వినయేన వా వకారై పంచభిర్లుప్త నరహ నాప్నోతి గౌరవం అని అందులో మొదటిది వస్త్రమే. మనిషికి గౌరవం ఎట్లా వస్తుంది అంటే ఫస్ట్ వస్త్రం. నేను ఒక టీచర్ని అనుకోండి, నా ఇష్టం నేను షార్ట్స్ వేసుకొని కాలేజీకి వెళ్తాను అంటే నన్ను ఒప్పుకుంటారా? మీరు ఆలోచించండి. ఒక టీచర్ అంటే ఒక ఉదాత్తమైనటువంటి ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాంటిది నా ఇష్టం నేను ఒక ఫుల్ ఏదో కలర్ టీ షర్టును నేను షార్ట్ వేసుకుంటాను, ఇది నా పర్సనల్ లైఫ్, నువ్వు అనటానికి లేదండి. ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ని ఎలా తెలుస్తుందండి? అతనికి ఉండేటువంటి ఆ కాకీని చూస్తాం. ఓ కండక్టర్ని ఎలా తెలుస్తుంది? రైల్వేలో ఒక కూలీ అని ఎలా తెలుస్తుంది? వాళ్ళ యూనిఫామ్, వాళ్ళ కోడ్ అది. మనం అడగం మీరు కూలీ గారండి అని అడగం మనం. అక్కడ ఓ బ్యాడ్జ్, ఆ రెడ్ షర్టు చూసి ఏ కూలీ ఇటురా అంటాం. ఓ పోలీస్ అంటే ఎలా తెలుస్తుంది మనకి? ఆయన యూనిఫామే. అందుకోసము వస్త్రమే అంటే నీతోటి మాట్లాడే కంటే ముందు, నువ్వేంటో తెలుసుకోకంటే ముందు నీ గురించి చెప్పేది నీ డ్రెస్సింగే. అందుకోసం పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఒక స్కూల్ యూనిఫామ్ చూడంగానే అతను స్కూల్కి వెళ్ళే పిల్లవాడిని ఎలా చెప్తాం? అక్కడేమి ముఖం మీద బోర్డు పెట్టి ఉండదు. అందుకోసం వస్త్రం విషయంలో అండి నిండుగా ఉంటే నీకు గౌరవం రాడు, ఎవరికో మేలు చేయడం కాదు, నీ వస్త్రం వల్ల ఎదుటివాడు నీతో ప్రవర్తన ఎలా ఉండాలో డిసైడ్ అవుతుంది. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి వస్త్రధారణ ఎవరి కోసమే కాదు, నా ఇష్టం అంటే బెడ్రూమ్లో నువ్వు ఎలా ఉంటావో అది నీ ఇష్టం. నాలుగు గోడల నాలుగు గోడల తర్వాత ప్రపంచం కోసం అండి. తిండి మన కోసం తింటాం, బట్ట వేరే వాళ్ళ కోసం కడతాం. తిండి నీకు ఇష్టం లేకుండా తినమని ఎవరు చెప్పరు, నీకు నచ్చింది నువ్వు తింటావు. కానీ వస్త్రం వేసుకొని ఏమంటావు, ఎలా ఉంది ఇది అని వేరే వాళ్ళని అడుగుతావు.
వేరే వాళ్ళని అడుగుతాం, ఆ బాగుందంటేనే అది తీసుకుంటాం, అంతేగాని నాకు బాగుందని మనం వేసుకోం. అందుకోసం ఎప్పుడూ కూడా ఇతరులు చూసేది కాబట్టి, ఇతరులు నిన్ను ఎలా ట్రీట్ చేయాలో డిసైడ్ చేసేది కాబట్టి ఎప్పుడూ కూడా వస్త్రం చాలా గౌరవంని పెంపొందించేట్టుగా ఉంటే బాగుంటుందనేది తల్లిదండ్రులు నేర్పాలండి. తల్లిదండ్రులు నేర్పితే పిల్లలు ఆటోమేటిక్గా నేర్చుకుంటారు. చిన్నప్పుడు చెప్పినటువంటి విలువలు జీవితాంతం ఉంటాయి. పీజీ తర్వాత నీతులు చెప్తే ఎవరు వినరండి, వాళ్ళు మనకు ఉల్టా చెప్తారు. చిన్నప్పుడు వదిలేసి తర్వాత పట్టుకుంటానంటే కుదరదు. అందుకోసం చిన్నప్పుడు మీరు ఏ సంస్కారం ఇస్తారో జీవితాంతం అదే మీకు వస్తుంది. మనం వేప గింజలు పెట్టి మామిడి పళ్ళు రావాలంటే రావండి,
వేపగింజలే వస్తాయి.
వేప గింజలే వస్తాయి.
రైట్.